కలియుగ వెంకటేశ్వర స్వామి ఆగ్రహం చెందడమేంటి? ఇదెప్పుడు జరిగిందని ఆశ్చర్యపోతున్నారా? దేవుళ్ళు ఆగ్రహం చెందితే ఏమి చేయగలం? వారి ఆగ్రహాన్ని ఆపడం మానవ సాధ్యమా? అస్సలు సాధ్యం కాదు. అలాంటి సంఘటనే పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమలలో జరిగింది. క్రీస్తు శకం 1339లో జరిగింది ఈ సంఘటన. స్వామివారి ఏకమూర్తి విగ్రహాన్ని బ్రహ్మోత్సవాల సమయంలో తిరుమల మాడవీధుల్లో ఊరేగిస్తూ ఉన్నారు. అప్పుడు ఒక అపవిత్రమైన ఘటన చోటు చేసుకుందని పురాణాలు చెబుతున్నాయి. మాడవీధుల్లోని ఒక చిన్న నిప్పు కణికగా ప్రారంభమైన అగ్ని జ్వాలగా మారి తిరుమల మాడవీధుల్లో ఒక మూల అగ్నిగుండంలో ప్రత్యక్షమైందట. ఆ తర్వాత వేగంగా మంటలు విస్తరించాయట. భక్తులు ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే మాడవీధుల్లోని ఆస్తులను ధ్వంసం చేసేసిందట ఆ అగ్ని. అప్పుడు అక్కడున్న రాజులు, భక్తులు, పూజారులు, సంగీతకారులు ఈ ఘటనతో భయాందోళనకు గురయ్యారట. అనూహ్య రీతిలో జరిగిన ఈ సంఘటనతో బ్రహ్మోత్సవాల్లో జరగరాని తప్పు ఏదో జరగటం వల్లనే శ్రీవారే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఇలా చేసి ఉంటారని పండితులు నిర్ణయానికి వచ్చి అదే విషయాన్ని అందరికీ చెప్పారట. ఇదంతా జరుగుతూ ఉండగానే ఒక్కసారిగా ఆలయం మహాద్వారం ముందు ఒక భక్తుడు గట్టిగా అరుస్తూ కనిపించాడట. భక్తులారా అంటూ గట్టిగా అరిచారట. దీంతో ఆ భక్తుడిని చూసిన రాజులు, పండితులు మోకాళ్లపై కూర్చొని ఆ భక్తుడికి నమస్కారం పెట్టడం ప్రారంభించారట. బ్రహ్మోత్సవాలలోని నా ఏకమూర్తి విగ్రహాన్ని ఊరేగించడం మంచిది కాదు. పవిత్ర కార్యక్రమాలు జరుగుతున్న సమయంలో నా దేవేరులు లేకుండా ఎలా ఊరేగిస్తారు? ఇవన్నీ మీకు తెలీదా? ఇలా చేయటం ఇప్పటికైనా మానేయండి. నా విగ్రహంతో పాటు ఏకమూర్తి విగ్రహాన్ని ఆలయంలో ఉంచాలని చెప్పారట. అంజనాద్రి పర్వతం వెనుక 3 విగ్రహాలు ఉంటాయి. వాటిని తీసుకువచ్చి ఉత్సవాలు చెయ్యండని భక్తుడిలోని స్వామివారు చెప్పారట. ఆ సందేశం వినేలోపే అసలు విషయం అర్థమైందట భక్తులకు. ఆ భక్తుడిలో ప్రవేశించింది సాక్షాత్తు తిరుమల వెంకన్నే అని భావించి ప్రణామిల్లారట. అంతటితో భక్తుడి నుంచి స్వామివారు నిష్క్రమించారు. భక్తుని నుంచి స్వామి వెళ్ళగానే అప్పటి వరకు విధ్వంసం సృష్టించిన అగ్నిగోళం తనంతట తానుగా అదృశ్యమైపోయిందట. దీంతో భక్తులు గోవిందా అంటూ గోవిందనామస్మరణలు చేశారట. ఆ తర్వాత పండితులు అంజనాద్రి వెనుకకు వెళ్ళి గాలించగా ఒక రాతి మాటున వెంకటేశ్వర స్వామి, ఆయన దేవరులైన శ్రీదేవి, భూదేవి విగ్రహాలు లభించాయట. వాటిని కళ్యాణోత్సవం, వసంతోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, పుష్పయాగం వంటి సేవలకు ఉపయోగిస్తూ వచ్చారట. అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ విగ్రహాలనే ఆయా ఉత్సవాలకు ఉపయోగిస్తున్నారట. ఏకమూర్తి విగ్రహాన్ని ఆలయంలోని స్వామి పక్కనే పెట్టారట. అందుకే బ్రహ్మోత్సవాలను నిర్వహించే సమయంలో ఆలయ పండితులు ఎంతో జాగ్రత్తగా నిర్వహిస్తూ ఉంటారు.